హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Telugu Vantakalu by jaya. మీ జయ ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియో రెసిపీతో వచ్చిందండి. అదేనండి ఒక స్వీట్ రెసిపీ. స్వీట్గా, సింపుల్గా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దామా? అదే ఎలా ఇప్పుడు ఐటమ్స్ ఎలా కావాలో, ఏమేమి తీసుకుందామో, రెసిపీని ఎలా తయారు చేయాలన్నది మీకు వివరంగా చూపిస్తానండి. నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. చూడండి, ఇప్పుడు మీకు ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ స్వీట్ అన్నది. bread halwa అండి. ఈ bread halwa ని చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇలాగ bread స్లైస్లు అన్నది నేను ఇలాగ 10 పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇది మిల్క్ bread అండి. శాండ్విచ్ బ్రెడ్తో అయితే మనం స్వీట్ చేసుకోకూడదు, బాగోదు, టేస్ట్ అనేది ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి. దీనికోసం అయితే నేను ఒక 150 గ్రాముల వరకు షుగర్ తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే క్రీమ్ మిల్క్ అండి, చిక్కగా ఉన్నవి హాఫ్ లీటర్ తీసుకున్నాను. అలాగే మన కాజు, మనకి నట్స్, కిస్మిస్ కానీ ఏం కావాలో అయ్యే వేసుకోవచ్చండి. అలాగే విలాచి, అలాగే మనకి వేయించుకోవడానికి ఇది స్లైసెస్ అన్నీ ఇలా కట్ చేసేసుకొని సైడ్లు మొత్తం బ్రౌన్ కలర్ అంతా తీసేసుకొని ఇట్లా చిన్న పీసులుగా 4 పీసులుగా కట్ చేసుకుంటే వేయించడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ నేను కట్ చేసేసుకొని ఎలా వేయించుకోవాలో చూపిస్తానండి. అలాగే మనం దీనికోసం అయితే కొంచెం నెయ్యి అవసరం అవుద్ది. ఇప్పుడు మనం డ్రై చేసుకుంటాకైతే నూనె కూడా అవసరం అవుద్దండి. ఇప్పుడు ఎలా వేయించుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం. మన సైడ్ సైజులు అయితే ఇలా ఉంటాయండి. చూసారు కదా, ఇలా బ్రౌనీస్ అంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా పీసులు అయితే ఇలా మనం చక్కగా ఈ డైమండ్ షేప్లోని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు నేను ఇట్లా రోస్ట్ చేసుకుందామండి. హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం ఇలాగా స్లైసెస్ని ఇలా వేసుకొని వెంటనే ఇలా మళ్ళీ తిప్పేసి టర్న్ చేసుకోవాలండి. లేదంటే మనకి ఇవి మాడిపోతాయి. మళ్ళీ మంచిగా బ్రౌన్ షేడ్ అయితేనే మనకి halwa మంచి కలర్లో వస్తుందండి. మరి డార్క్ అయిపోతే బాగోదు. చూసుకొని ఇలా వేయించుకొని తీసేసుకొని వేనండి. చూడండి, ఇలా తిప్పుకుంటూ వీటిని మనం చక్కగా నెమ్మదిగా ఇలా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు వీటిని అయితే ఇలా తీసేసుకొని మనం ఇలా స్టైనర్లో వేసుకుంటే వేస్ట్ ఆయిల్ అంతా ఇలా మొత్తం కిందకి దిగిపోద్దండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనం ఇలాగా ఫ్రెష్ చేసుకుంటే ఇందులో ఉన్న వేస్ట్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఇలా ఉంచేస్తే మళ్ళీ మనకి ఎక్కువ ఆయిల్ అయితే అయిపోద్దండి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఇలా మనం ఒక దాంట్లో పెట్టుకొని మళ్ళీ ఇలా ఉన్నవి కూడా వేయించుకోవాలండి. అన్నీ ఇలాగే వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకులు కూడా ఇందులో వేయించుకొని ఇలాగా ఇవి కూడా కొంచెం ఇలా రోస్ట్ చేసుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇవన్నీ ఇలా వేయించుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నామండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా ఎంత ఇలా క్రిస్పీగా చక్కగా ఏగాయి. ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఇలాగ ఒక జాలీలోకి తీసేసుకుందామండి. తీసుకొని అప్పుడు మళ్ళీ వేరొక పాన్ పెట్టుకొని మనం ఇప్పుడు పాకం ఎలాగా halwa చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ఇప్పుడు ఇలా పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని ఇలాగ కొంచెం వాటర్ వేసుకున్నానండి. చూసారు కదా, మనకి ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఈ పాలు అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఇవి ఒక మరుగు వచ్చిన తర్వాత మనం పంచదార ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. చూడండి, ఇలా పాలు పొంగుతున్నప్పుడు మనం ఇలా వేయించి పెట్టుకున్న బ్రెడ్లు వేసుకోవాలండి. చూసారు కదా, వీటిలన్నిటిని ఇలాగా కలుపుతూ చక్కగా ఇలాగా మనం అన్నీ ములిగే వరకు ఇలా ముంచుకొని మీడియం మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు మీడియం మంట మీద వీటిని చక్కగా మనం కుక్ చేసుకుంటే చక్కగా మనకైతే ఇవి మెత్తగా halwa లా తయారవుతాయండి. ఇప్పుడు ఇవి వేసుకున్న తర్వాత మనం చూడండి, ఇవన్నీ ముంచుకునేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం తీసుకున్న షుగర్ కూడా వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ షుగర్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా దగ్గరగా halwa లా అయ్యేలాగా చేసుకోవాలి వీటిని. చూడండి, ఇలా మనకి కొంచెం దగ్గర అవుతున్నప్పుడు మనం ఇలాగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడరు చూడండి, చక్కగా ఇలాగ మొత్తం మనకి halwa లా తయారయ్యే వరకు మెత్తగా కలుపుకోవాలి. అలాగే ఇలాగ నెయ్యి కూడా వేసుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ దీనికి ఒక 4-5 స్పూన్లు అయితే సరిపోద్ది. ఎందుకంటే మనం ముందుగా ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కదా మనకి. చూడండి, ఈ పాలు అన్నది మనకి రజర్ రజర్గా కోవాలా వస్తుంది. పాలు లేకపోతే మన దగ్గర పచ్చి కోవా అన్నా వేసుకోవచ్చండి. అప్పుడు వాటర్లో మనం షుగర్ కరగబెట్టుకొని ఈ bread పీసెస్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు పచ్చికోవా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదంతా చక్కగా ఇలా దగ్గర అయిపోయే వరకు కలుపుకోవాలి. స్వీట్ చూసుకొని సాలకపోతే మళ్ళీ ఒకసారి చేసుకో.
ఇలాంటప్పుడు కలుపుకొని స్వీట్స్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. చాలకపోతే ఇప్పుడే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నాకైతే నేను వేసిన పంచదార అయితే కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదండి, ఈ జీడిపప్పులు వేసినప్పుడు అయితే మనకి కొంచెం క్లిప్ మిస్ అయిందండి. ఇలాంటప్పుడు లాస్ట్గా వచ్చినప్పుడు వేసేసుకుంటే సరిపోద్దండి. నేనైతే అన్ని జీడిపప్పులు వేయలేదండి, కొన్ని వేసి కొన్ని పైన గార్నిష్ చేసుకుంటా ఉంచుకున్నాను. ఇలా కలుపుతూ ఉంటే మనకి పైకి నెయ్యి తేలుతున్నట్టుగా ఉంటుందండి. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్దండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా చేసుకున్న స్వీట్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల పాటు ఉంటుందండి. చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ కొంచెం కొంచెం తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం జీడిపప్పులతో అయితే ఎలా గార్నిష్ చేసుకున్నామో. ఇలా చూస్తుంటే అందరికీ నోరు ఊరిపోతూ ఉంటుంది కదండి. ఎవరికైనా ఎంత స్వీట్ తినాలనిపించలేని వాళ్ళు కూడా స్వీట్ తినాలనిపిస్తుందండి. చూసారు కదండి, కలర్ కూడా న్యాచురల్ కలర్ అండి. ఎటువంటి కలర్స్ కూడా మనం వాడలేదు. bread మనం బ్రౌన్ కలర్లో వేయించుకోవడం వల్ల ఇలాంటి మంచి కలర్ వస్తుందండి. అలాగే మనకి బ్రెడ్స్ ఎప్పుడైనా మిగిలిపోయి పిల్లలు తినలేనప్పుడు కూడా ఇలా స్వీట్గా చేసి పెడితే తింటారు. ఇలాగే బ్రెడ్తో మనం గులాబ్ జామ్స్ కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో అయితే గులాబ్ జామ్స్ వీడియో కూడా ఉందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే వీడియోని అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదండి, మన వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను నాకు ముందుకు వెళ్ళడానికి. Thank you for watching friends.